ఆవరించవచ్చు. అయ్యో మునిగిపోతానేమో, ఈ కష్టంలో నేను మునిగిపోతానేమో, ఇలా కూరుకుపోతానేమో, ఇందులో నుంచి రాలేనేమో అనుకున్న సమయంలో అక్కడ పేతురుతో మాట్లాడుతున్న మాట భయపడకు అని అక్కడ అంటున్నాడు. ఈరోజు మన పరిస్థితుల్లో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా భయపడకు అంటున్నాడు. ఏ పరిస్థితుల్లో కూడా మనం ఈరోజు ఇక్కడ అందరం చూడండి బాగా కనబడుతున్నాం. నీ హృదయంలో గాయం లేదా? నీ హృదయంలో బాధ లేదా? నీ హృదయం నా హృదయంలో బాధ లేదా? నిలబడి నేను కూడా చెప్పుకుంటున్నాను, నా హృదయంలో ఉండొచ్చు. ఎవరి జీవితంలో ఏ బాధ ఎవరికి తెలియదు, కానీ మన రహస్యం చూసిన దేవుడు మాత్రం నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు అనే సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ యొక్క పేతురు నీళ్ళ మీద నడవలేకపోతున్నాడు. ఎందుకంటే ఆయన లోకం వైపు చూస్తున్నప్పుడు ఆ శ్రమలకు భయపడుతున్నాడు, ఆ నీటికి భయపడుతున్నాడు. ఈరోజు నువ్వు కూడా లోకం వైపు చూస్తున్నప్పుడు శ్రమలను బట్టి భయపడుతుండొచ్చు, లోకం వైపు చూస్తున్నప్పుడు ఆయా ఇరుకులను బట్టి ఇబ్బందులు బట్టి భయపడుతుండొచ్చు. కానీ ఎప్పుడైతే దేవుని వైపు చూస్తూ ఉంటావో ఆ భయం కాస్త ఏం చేస్తాడు దేవుడు? తొలగింపజేస్తాడు. హల్లెలూయా. మరి కాబట్టి ఆ యొక్క పేతురు దేవుని భయపడదంటున్న దేవుడు, యాహేని భయపడదంటున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను అంటున్నాను, భయపడకు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. ఏ రోజున ఏ సమయమైనా దేవుడు నీకు కార్యం చేస్తుండొచ్చు. ఆలస్యం అవుతుండొచ్చు. ఆలస్యం అనేది అంటారు, ఆలస్యమే అసలు అమృతం. ఆలస్యం ఏమైందంటే అసలు అది అమృతం కదా. కొన్నిసార్లు ఆలస్యం ఏది మనకు చాలా మంచి పండిన దానికి ఎక్కువ టేస్ట్ కదా, అప్పుడే పండిపోయిన దానికి టేస్ట్ ఉంటుంది. బాగా మాడింది పండిందే మనకి ఎక్కువ టేస్ట్ వస్తుంది కదా. మరి మన జీవితంలో కూడా అక్కడ కనాను విందులో కూడా ఫస్ట్ ఇచ్చిన ద్రాక్షరసం టేస్ట్ లేదు, సూచన క్రియ ద్రాక్షరసంకే ఎక్కువ టేస్ట్. మన జీవితంలో దేవుడు కార్యం చేయాలంటే ఏంటంటే ఆశీర్వాదకరంగా. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఏ విషయం మనం భయపడుతున్నాము? యాహేతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. చూస్తున్నట్టయితే నమ్మిక మాత్రం ఉంచమని సమాజం అంతా అధికారులు చెప్పి పేతురు.